హాయ్ ఫ్రెండ్స్, ఇది ఏంటి అంటే ఇంటికి యూజ్ చేసే వాటర్ ప్యూరిఫైయర్. ఇది మీకు ఐదు వేల నుంచి యాభై వేల వరకు కూడా ఉన్నాయి, పదివేలు పదిహేను వేలు రకరకాల రేట్స్లో. సో అవన్నీ పక్కన పెడితే మనకి ఇది ఒక మంచి ప్రాఫిటబుల్ బిజినెస్. చాలా ఇంట్లో ఈ వాటర్ ప్యూరిఫైయర్ అయితే యూజ్ చేస్తున్నారు, అవసరం కూడా. ఇప్పుడు నార్మల్గా మున్సిపల్ వాటర్ వచ్చినా కూడా ఆ పైప్స్ అనేది ఎప్పుడో వేసిన పైప్స్, అది అవన్నీ కూడా ఈ డ్రైనేజ్ పైప్స్తో లీక్ అయ్యి, అంటే మీకు ఆ వాటర్ మొత్తం కూడా రంగులు మారి రావడం, ఇలా రకరకాల, ఇంకా వర్షాకాలంలో ఇంకా ఎక్కువ వస్తాయన్నమాట. ఆ బురద మొత్తం కూడా మీరు చూడండి, చాలా చోట్ల అటువంటి కంప్లైంట్స్ ఉంటాయి. మీరు యూట్యూబ్లో ఓపెన్ చేసి చూసినా వర్షాకాలంలోనే చాలా ఇబ్బంది అనమాట. సో చాలామంది ఈ వాటర్ ప్యూరిఫైయర్ అయితే ఇంట్లో పెట్టుకుంటున్నారు. కనుక ఇవి మీరు ఆరు వేలు ఆ రేంజ్లో అమ్మేటట్టయితే ఎంఆర్పి, దాని మీద మనకి రెండు వేల వరకు ప్రాఫిట్ మార్జిన్ ఇస్తారనమాట ఆ కంపెనీ వాళ్ళు. సో మీరు ఏం చేస్తున్నారంటే, అంటే మీరు హైదరాబాద్ నుంచో లేకపోతే చెన్నై, మీకు బెంగళూరు ఇటువంటి పెద్ద సిటీలో ఇటువంటి కంపెనీలు ఉంటాయన్నమాట. వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్గా మీరు కొనుగోలు చేయొచ్చు. ఒక మీ ఇంట్లోనే ఫస్ట్ ఒక ఐదో ఆరో తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మెల్లగా స్టాల్ పెట్టి మీ ప్రాంతంలో, అంటే సిటీలో ఏదో ఒక ప్రాంతంలో కెనోపీ టెంట్ స్టాల్ పెట్టి డెమో ఇవ్వచ్చు అనమాట వాటర్ ప్యూరిఫైయర్. సో మీరు వారానికి పది అమ్ముకున్నా చాలండి, ఇరవై వేల రూపాయలు. వారానికి ఇరవై వేలు అంటే నెలకి ఎనభై వేల రూపాయలు ప్రాఫిట్ ఉంటుంది. సో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఈ సీజన్లో, అంటే వర్షాకాలం స్టార్టింగ్లోనే మీరు ఈ బిజినెస్ బాగా ఉంటుంది, రన్ అవుతుందన్నమాట. అలా అది మాత్రం కాదండి, మీరు సోషల్ మీడియా ద్వారా అంటే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ద్వారా కూడా ప్రమోట్ చేసుకోవచ్చు. నేనేమంటున్నానంటే ఫస్ట్ ఒక ఐదో ఆరో తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకోండి. ఐదో ఆరో అంటే ఎంత అవుద్ది, ఒక ఇరవై వేలు ఖర్చు అవుతుంది అంతే కదా. ఓ కెనోపీ టెంట్ ఈ సెటప్కి ఒక పదివేలు ముప్పై వేలు ఉంటే బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు. అది సేల్ అయిన తర్వాత మళ్ళీ తెచ్చుకోండి స్టాక్. లేదు అంత కూడా డబ్బులు లేదంటే ఫస్ట్ రెండో మూడో తీసుకుని రండి, తీసుకొని వచ్చి ఇంట్లో పెట్టుకొని మెల్లగా మీరు అది సేల్ అయిన తర్వాత మళ్ళీ స్టాక్ తెచ్చుకోవచ్చు అనమాట. సో తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి ప్రాఫిటబుల్ బిజినెస్ ఇది. మీరు ప్లాన్ చేసి గ్రౌండ్ రీసెర్చ్ చేసి ముందడుగు.